Welcome to Mega nine T V. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ వైసీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించింది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి prasannakumarreddy ఆధ్వర్యంలో కోవూరులో భారీ ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. కోవూరు బజార్ సెంటర్ నుండి తాలూకా ఆఫీస్ వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలలను తీసుకొచ్చారన్నారు. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu ఈ మెడికల్ కాలేజీలను అమ్ముకునేందుకే ప్రైవేటీకరణ చేస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో ఏ రోజు ఎన్నికలు వచ్చినా వైసీపీ విజయం సాధించి తీరుతుందని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని తెలిపారు.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పేద బిడ్డలందరూ కూడా ఇబ్బందులు పడకూడదని పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళ కాలేజీలను మంజూరు చేసిన విషయం మీ అందరికీ తెలుసు.
ఏడ కనిపెడతాం?
ఈరోజు నారావారి కుటుంబం వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకునేందుకు chandrababu Naidu ప్రైవేటీకరణ చేసి అందరికీ కూడా ఆ మెడికల్ కాలేజెస్లో భాగస్వామ్యం పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయానికి వచ్చాడు.
రవి భాయ్ వెళ్తాయండి.
ఏ పేద కుటుంబం నుంచి కూడా ఒక్క బిడ్డ కూడా చదువుకోలేదు ప్రైవేటీకరణ చేస్తే.
కొంచెం డౌన్ చేయబడి.
అన్ని కులాలకు సంబంధించి పేదవాళ్ళు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు కానీ, కాపులు కానీ, మత్స్యకారులు కానీ అందరూ ఉన్నారు. ఎవరు కూడా ఐదు కోట్లు ఆరు కోట్లు డొనేషన్స్ ఇచ్చి చదివే పరిస్థితులు లేవు.
చేస్తలే ఏడా ఒక పక్క.
ఇది గమనించి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు ప్రభుత్వ కళా కాలేజీలు శాంక్షన్ చేస్తే ఈరోజు వ్యాపారం ముసుగులో chandrababu Naidu గారు కుట్ర పన్ని పేదలకు అన్యాయం చేస్తూ ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద పోరాటం మొదలుపెట్టారు. ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేందుకు మేము ఒప్పుకోం. ఆ నిర్ణయాన్ని chandrababu Naidu గారు వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.